రిటైర్మెంట్ వరకు ఇందులో జడ్జెస్ ఉందో వాళ్ళు తమ గుప్పిట్లోకి తెచ్చుకోండి మీద సపోజ్ ఒక
విధంగా మనం కూడా పాటుపడాలి. మన న్యాయవాదులు మనము బియాండ్ our profession ఎలా వెళ్ళగలమని అనుకోవటం అయితే అనుకోవద్దు. ప్రతి ఒక్క విషయంలో మనం, ఎందుకంటే ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ని క్వశ్చన్ చేస్తూ ఉంటాం లీగల్గా ఎక్కడ కోర్టుల్లో. సో అది మనం అవకాశంగా తీసుకొని ప్రతి ఒక్క చోట కూడా మనం ఈ కరప్షన్ అనేది రూట్ లెవెల్లో పోయే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పేసి ఐఎల్ఏ యొక్క ముఖ్య ఉద్దేశము. మరి ఇప్పుడు రాష్ట్ర అధ్యక్షులు శాంతకుమార్ అన్న గారు మాట్లాడతారు సభ.
మనం ఆహ్వానించగానే వెంటనే అంగీకరించి మనం ఏదైతే ఇప్పుడు రిలవెంట్ టాపిక్ అని భావిస్తున్నామో, న్యాయ వ్యవస్థలో అవినీతిని నిర్మూలన అనే అంశం పైన మనకి ఇప్పటి వరకు గొప్ప సందేశాన్ని ఇచ్చినటువంటి జస్టిస్ చంద్రకుమార్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ,
సార్ చూడండి సార్.
ఈ రోజున దానికి ప్రత్యక్ష సాక్ష్యమే జస్టిస్ యశ్వంత్ వర్మ అని ఢిల్లీ హైకోర్టు జడ్జి ఇంట్లో నోట్ల కట్టలు తగలబడటం అనేది మనందరికీ తెలిసింది. అట్లాగే ఈ ఉన్నత న్యాయస్థానాల్లో న్యాయమూర్తుల అవినీతి, అట్లాగే వాళ్ళ దుష్ప్రవర్తన, మిస్కాండక్ట్ని ఇవన్నిటినీ తొలగించటం కోసం ఇండిపెండెంట్ డిసిప్లినరీ కమిటీ అనేది ఒకదాన్ని ఏర్పాటు చేయాల్సినటువంటి అవసరం ఉంది. జ్యుడిషియల్ కంప్లైంట్స్ కమిషన్ కానీ లేకపోతే విజిలెన్స్ కమిషన్ కానీ ఒకదాన్ని ఏర్పాటు చేయాల్సి, దానికి ఒక ఎనాక్ట్మెంట్ రావాల్సినటువంటి అవసరం ఉందని మా ఇండియన్ లాయర్స్ అసోసియేషన్ భావిస్తూ ఉంది. అట్లాగే లోయర్ జ్యుడిషియరీలో కూడా ఎఫెక్టివ్గా ఈ యాక్షన్ తీసుకునే దానికోసం సరైన పద్ధతుల్లో ఆ కంప్లైంట్స్ రిసీవ్ చేసుకోవటానికి, అట్లాగే కంప్లైంట్స్ పైన ఎంక్వైరీసు, యాక్షన్ తీసుకునే దానికి తక్షణమే సత్వర చర్యలు తీసుకోవటానికి సరైన సిస్టమ్ని ఒకదాన్ని ఏర్పాటు చేయాలని ఇండియన్ లాయర్స్ అసోసియేషన్ డిమాండ్ చేస్తుంది. అట్లాగే రాష్ట్రంలో కానీ దేశంలో కానీ న్యాయమూర్తుల్లోనూ న్యాయవాద న్యాయ వ్యవస్థలో పనిచేస్తున్నటువంటి ఎంప్లాయీస్లో కానీ ఉన్న అవినీతిని మనం అరికట్టించేదానికి ఇండియన్ లాయర్స్ అసోసియేషన్ పనిచేస్తుంది. దానికి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి జస్టిస్ చంద్రకుమార్ గారికి మేము మా ఏఎల్ఏ స్టేట్ కమిటీ తరఫున, ఈ గుంటూరు జిల్లా తరఫున ధన్యవాదాలు తెలియజేస్తాం.
న్యాయ వ్యవస్థలో ఎంతో అద్భుతమైనటువంటి జడ్జీలు తీర్పులు రావడం జరిగింది. ఎంతో నీతి నిబద్ధత కలిగినటువంటి న్యాయమూర్తులు కూడా గతంలో పనిచేయడం జరిగింది. కానీ క్రమక్రమంగా న్యాయ వ్యవస్థలోకి కూడా ఈ యొక్క అవినీతి అనేది చొచ్చుకొని వస్తున్నది. ఇది చాలా బాధాకరమైనటువంటి ఒక విషయం. అది దీనికి ప్రధాన కారణం ఏంటంటే అధికారం ఉన్నటువంటి వాళ్ళు లేదా బాగా డబ్బున్నటువంటి వాళ్ళు న్యాయమూర్తుల మీద ప్రభావం చూపించడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. వాళ్ళు పదవి విరమణ చేసిన తర్వాత వాళ్ళకు కొన్ని పదవులు ఇస్తామని చెప్పేసి చెప్పడం, లేదా వాళ్లకు డైరెక్ట్గా ఆర్థికపరమైనటువంటి లాభాలు చేకూర్చడం, కంపెనీస్లలో షేర్స్ ఇవ్వడం, ఇలాంటి వాటి వల్ల న్యాయమూర్తుల్ని లొంగ తీసుకునేటువంటి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. ఇది చాలా తీవ్రమైనటువంటి ఒక విషయం. కాబట్టి ఇవాళ న్యాయ వ్యవస్థను మనం కాపాడుకోవాలి అని అంటే ఫస్ట్ న్యాయ వ్యవస్థ యొక్క స్వతంత్రతను, ఇండిపెండెన్స్ ఆఫ్ జ్యుడిషియరీని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఇండిపెండెన్స్ ఆఫ్ జ్యుడిషియరీని కాపాడుకోవాలనంటే ప్రభుత్వ జోక్యం కానీ అధికారుల జోక్యం కానీ న్యాయ వ్యవస్థ మీద లేకుండా ఉండే విధంగా చూసుకోవాలి. ఒకవైపు ప్రభుత్వం న్యాయ వ్యవస్థను తన గుప్పిట్లోకి ఉంచుకోవాలని చెప్పి ప్రయత్నం చేస్తూ ఉంటుంది. మనం ప్రజలుగా ఏదైతుందో న్యాయ వ్యవస్థ ఇండిపెండెన్స్ను రాజ్యాంగం ప్రకారం కాపాడుకోవాలని చెప్పి ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉంటుంది. అదేవిధంగా చైతన్యవంతమైనటువంటి ఒక ప్రజలు, చైతన్యవంతమైనటువంటి ఒక న్యాయవాదులు ఎక్కడెక్కడైతే జ్యుడిషియరీలో కరప్షన్ జరుగుతున్నదో దాన్ని వాళ్ళు ధైర్యంగా బట్టబయలు చేయాల్సిన అవసరం ఉంది. దానికి ధైర్యంగా వాళ్ళు కంప్లైంట్స్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. వీటి మీద కూడా ఉన్నత న్యాయస్థానాలు, సుప్రీంకోర్టు కావచ్చు, హైకోర్టు కావచ్చు, చీఫ్ జస్టిస్ కావచ్చు, ఎలాంటి పక్షపాతం లేకుండా పక్షపాత రహితమైనటువంటి ఒక వాళ్ళు విచారణ జరపాలి. జరిపినప్పుడు నిజంగానే కనుక న్యాయమూర్తులు అవినీతికి పాల్పడ్డట్లయితే వాళ్ళకు తగినటువంటి శిక్ష విధించేటటువంటి విధంగా చేర్పులు మార్పులు చేయాలా. అయితే ఇప్పుడు రాజ్యాంగం ప్రకారంలో పార్లమెంట్లో మెజారిటీ ఉంటే కానీ హైకోర్టు జడ్జిని కానీ సుప్రీంకోర్టు జడ్జిని కానీ తీసేయడానికి వీలేదు. 2/3 మెజారిటీ రావాల్సినటువంటి ఒక నిబంధన ఉన్నది ఇక్కడ.
సరే, ఏది ఏమైనప్పటికీ కనీసం ఆ మేరకైనా తీసుకొని పోగలిగితే అది కొంతవరకు విజయం అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా లోవర్ జ్యుడిషియరీ లోపల కరప్షన్ అనేది ఉన్నప్పుడు అక్కడ ఉండేటువంటి చీఫ్ జస్టిస్లు కానీ, సీనియర్ జడ్జీలు కానీ వెంటనే వాళ్ళ మీద తగినటువంటి చర్య తీసుకుని ఎంక్వైరీలు కూడా తొందరగా పూర్తి అయ్యేటట్టు చూడాలా. ఇక్కడ బంధు పక్షపాతం కానీ లేకపోతే కుల పక్షపాతం కానీ అలాంటివి లేకుండా చూడాల్సిన బాధ్యత కూడా సీనియర్ న్యాయవాదుల మీద, చీఫ్ జస్టిస్ల మీద ఉంటుంది.
ఈరోజు జిల్లా వ్యాప్తంగా జరిగినటువంటి ఐఎల్ఏ సభలో ముఖ్య అతిథులుగా హానరబుల్ జస్టిస్ చంద్రకుమార్ గారు పాల్గొనడం జరిగింది. సెషన్ అయితే చాలా బాగా జరిగింది. సమాజంలో డిస్కస్ చేయనటువంటి అనేక విషయాలను ఐఎల్ఏ ఎప్పటికప్పుడు ఖండిస్తుంది, ఎప్పటికప్పుడు డిస్కస్ చేస్తుంది. మనకు అవసరమైనటువంటి కమిషన్స్ కానీ, మనకు అవసరమైనటువంటి చట్టాలు కానీ ఏర్పరచడంలో ఐఎల్ఏ ఎప్పుడు ముందుగా ఉంటుంది. దాంట్లో భాగంగానే ఐఎల్ఏ ఈరోజు జ్యుడిషియరీలో అవినీతి ఎలా, దాని మీద ఆ సబ్జెక్ట్ తీసుకొని మాట్లాడటమే దానికి నిదర్శనము. ఆ స్టేట్ లెవెల్లో కానీ కంట్రీ లెవెల్లో కానీ మొట్టమొదటిగా, ప్రాముఖ్యంగా మొట్టమొదటిగా ఐఎల్ఏ ద్వారానే ఈ టాపిక్ అనేది డిస్కస్ చేయబడింది. ఇక్కడ చాలా అంశాలని వచ్చినటువంటి అతిథులందరూ కూడా పంచుకోవడం జరిగింది. అట్లాగే న్యాయ వ్యవస్థలో జరుగుతున్నటువంటి ఈ అవినీతి మీద, అవినీతి ఏదైతే ఉందో దానికి కూడా రెమెడీగా ఏవైతే మనము చర్యలు చేపట్టాలో కూడా ఇంతవరకు డిస్కషన్ జరగటం జరిగింది. అట్లాగే రాష్ట్ర అధ్యక్షులు, తర్వాత మా జిల్లా లెవెల్ క్యాడర్ వీళ్ళందరం కూడా ఎప్పటికప్పుడు ఈ ఐఎల్ఏ ద్వారా అనేక విషయాలను ఇట్లాంటి మీటింగ్స్ కండక్ట్ చేసి మేము డిస్కస్ చేస్తామని, సమాజంలోకి తీసుకువెళ్తామని. Once again, I assure that here we are there to educate the people, to agitate for our rights and to organize the society. Thank you one and all.